తిరిగి అధికారంలోకి వచ్చి మేము వచ్చిన తర్వాత నువ్వంటూ బతికుంటే నువ్వంటూ బతికుంటే తిరిగి జైలు పాలు కాక తప్పదు, తిరిగి జైలు పాలు కాక తప్పదు.
మేము మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత నువ్వంటూ బ్రతికుంటే నిన్ను జైల్లో వేస్తాం, నువ్వంటూ బ్రతికుంటే. ఏం విజయసాయిరెడ్డి, ఈ భూమి మీద జీవితకాలం నువ్వు బ్రతుకుంటావా? ఈ రోజు నిద్రపోతే రేపు పొద్దున నిద్ర లేస్తామో లేమో ఎవడు చెప్పలేడాయా. ఈ రోజు మీరు అధికారంలో రావటం కోసం మనుషులు చంపేస్తారా? రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా వచ్చారు మీరు అధికారంలోకి? వైఎస్ వివేకానంద రెడ్డి గారిని గొడ్డలు తీసుకుని ఘోరాతి ఘోరంగా నరికి చంపి ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని శవరాజకీయం చేసి కదా మీరు వచ్చింది. మీ పార్టీ ఏ విధంగా స్థాపించబడింది? వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి మరణం మీద మీ పార్టీ స్థాపించబడింది. కనీసం తండ్రి చనిపోతే ఆ తండ్రి శవం ఎక్కడుందో కూడా ఎతకడానికి పోలేదు ఈ మూర్ఖుడు. ముఖ్యమంత్రి పీఠం కోసం ఆరాట పడ్డాడు, తహతహలాడాడు నీలాంటి ఒక పనికి మాలను పక్కన పెట్టుకొని. ఏమనేటు ముద్దాయిలు రాష్ట్రం మొత్తానికి తెలుసు, మీరు ప్రపంచం మొత్తానికి తెలుసు ఏమనేటు ముద్దాయిలు మీరని. ఈరోజు కాకినాడ పోర్టులో మొత్తం నీ బంధువులే, అవినీతి తిమింగలాలు, అందులో ప్రధాన హస్తం నీదే. ఈరోజు ఎక్కడా నీకు ఉరితాడు పడుతుందని ఒక భయం. అరవై ఏడేళ్ల వయస్సు నీది. ఈరోజు ఇంగిత జ్ఞానం ఉండక్కర్లేదు, ఏం మాట్లాడుతున్నావు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చావు కోరుకుంటున్నావా? సిగ్గులేనోడా? ఏం తప్పు చేశాడు ఆయన? ఏం తప్పు చేశాడు ఆయన? ఈ రాష్ట్రం కోసం పరితపిస్తున్నాడు, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు కష్టపడుతున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ అని మీరు అడుక్కున్న తర్వాత నూట యాభై ఒక్క స్థానాలు మీకు ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రస్థానాలకు ఏ విధంగా తీసుకురావాలని చెప్పేసి కంటి మీద కునుకు లేకుండా అహర్నిశలు శ్రమిస్తున్నాడు రా యూజ్లెస్ ఫెలో. అతను చావు కోరుకుంటున్నావా? ఒక విషయం గుర్తుపెట్టుకో విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఒక పనికి మాలోడు పదహారు నెలలు జైల్లో ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క ప్రజానికం బయటికి రాలా. పోతే పోయాడు పనికి మాలోడు జైల్లో చచ్చాడు, వాడు బయటకు వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎక్కడ మళ్ళీ నాశనం అయిపోతుందో, ఎక్కడ వీడు దోచుకుంటాడో నాకు భయంతో. కానీ అదే మీరు కుట్ర కోణంతో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే ప్రపంచం మొత్తం కదిలింది. ప్రపంచంలో ఒక తెలుగువాడు మాత్రమే కాదు, ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న IT దిగ్గజాలు, ఇండస్ట్రియలిస్టులు, మేధావులు అందరూ కూడా స్పందించారు. చంద్రబాబు అనే వ్యక్తి తప్పు చెయ్యడు, అటువంటి ఒక వ్యక్తిని అక్రమంగా అరెస్టు చేయటం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. జగన్మోహన్ రెడ్డి ఓ మూర్ఖుడా, తెలుసుకోరా, నువ్వు చేస్తుంది తప్పని ప్రపంచం అంతా స్పందించింది. ఈరోజు ఇంకా సిగ్గు లేకుండా నువ్వు ట్వీట్లు పెడుతున్నావు, సిగ్గులేని మాటలన్నీ మాట్లాడుతున్నావు. నువ్వంటూ బ్రతుకుంటే అంటే నువ్వు బ్రతుకుతావా? నీ నాయకుడు బ్రతుకుంటాడా? భూమి మీద శాశ్వతం మీరంతా. అరే ఎప్పుడు కూడా ఒక మనిషి చావును కోరుకోకూడదురా. ఒక మనిషి మంచి చేస్తే ఆ మనిషి మంచి గురించి మాట్లాడుకోవాలా. ఈరోజు చంద్రబాబు నాయుడు అనే ఒక పేరుని ప్రపంచం అంతా మాట్లాడుతుంది. ఇదే విజయసాయిరెడ్డి గురించి, ఇదే జగన్మోహన్ రెడ్డి గురించి ఏం మాట్లాడతారు తెలుసారా? పెద్ద దొంగలు, దగాకోరులు, దౌర్భాగ్యులు, పనికి మళ్ళ వెధవలని మాట్లాడతారు.
ఈరోజు చావుల గురించి మాట్లాడుతున్నావా? చెప్పు తీసుకొట్టే వాళ్ళు లేకుండా చేసే లుచ్చా పనులన్నీ చేస్తుంటారు, చేసే తప్పుడు పనులన్నీ చేస్తుంటారు. ఎలా ఒక మనిషి బ్రతకడానికి ఎన్ని వేల కోట్ల రూపాయలు కావాలరా మీకు? ఆ ఎన్ని ఇల్లులు కావాలా, ఎన్ని ప్యాలెస్లు కావాలా, ఎన్ని ఎకరాలు కావాలా, ఎన్ని ఎన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు కావాలరా మీ అందరికి? దోచుకునే ఉంటారా? దోస్తుంటారు, దోచుకుంటారు, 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 కూడ పెడుతుంటారు, దోచుకుంటారు, కూడ పెడుతుంటారు. పేదవాడికి ఐదు రూపాయలు పెట్టి పట్టెడు అన్నం పెట్టండి రా అంటే చేతులు రావు. ఐదు రూపాయలకి కమ్మంగా మేము భోజనం పెడతామంటే ఐదు సంవత్సరాలు ఐదు రూపాయలకి పెట్టాల్సిన భోజనం కూడా లేకుండా చేసి ప్రజలు పస్తులు పడుకోబెట్టారు. సిగ్గులేని వల్ల ఇంకా ఒక మనిషి చావును కోరుకుంటున్నారు మీరు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంకా మౌనంగా ఉన్నాడు కాబట్టి మీలాంటి పనికిమాల వెధవలు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి లాగా ముఖ్యమంత్రి పీఠం ఎక్కంగానే మీలాగా మూర్ఖంగా వ్యవహరించుంటే ఈ పాటికి మీరు పాతాళంలోకి వెళ్ళిపోయేటోళ్ళు, గుర్తుపెట్టుకోండి. వయసు పెరిగితే సరిపోదు విజయసాయిరెడ్డి, మనిషిలాగా బ్రతకడం నేర్చుకో. ఉన్న నాలుగేళ్ళైనా సరే మనిషిలాగా బ్రతకడం నేర్చుకో. సిగ్గులేనాడు, సిగ్గులేనాడు.